బంధాలు అనేవి వాటంతటా అవే దూరం కావు. ప్రవర్తన వలన, నిర్లక్ష్యం వలన, వ్యక్తిత్వం వలన ఒకరినొకరు అర్థం చేసుకోకపోవడంతో ఆ బంధాలు దూరమవుతాయి. మన జీవితంలో ఇద్దరిని ఎప్పుడూ మర్చిపోకూడదు. మనల్ని గెలిపించడం కోసం తనను తాను పూర్తిగా ఓడిపోయిన నాన్నను, మనకు వచ్చిన ప్రతి కష్టాన్ని భరించిన అమ్మను. ఎంతవరకు అన్నీ సహించి భరించి ఊరికే ఉంటామో అప్పటి వరకు మనం మంచివారిగానే కనబడతాం. ఒకవేళ సహించలేక ఏదైనా అన్నామే అనుకో, అందరికన్నా మనమే చెడ్డవారిగా కనబడతాం. ఇదే ఇదే కదా ఈ లోకం తీరు. మన జీవితంలో మనం తెలిసి చేసే పెద్ద తప్పు ఏంటో తెలుసా? మనమంటే లెక్కలేని వారిని మనం లెక్కలేనంతగా ఇష్టపడటం. పోరాటం చేసేటప్పుడు అలుపు రానివ్వకూడదు, ఓర్పు రానివ్వాలి. అపనమ్మకం రానివ్వకూడదు, ఆత్మవిశ్వాసం పెరగనివ్వాలి. భయాన్ని కాదు, గుండెకు అభయాన్ని అందించాలి. అప్పుడే ఏదైనా సాధించగలం. ఎదుటివారికి మన మాటలు నచ్చనప్పుడు మౌనం మంచిది. మనం నచ్చనప్పుడు దూరం మంచిది. మనతో బంధం నచ్చనప్పుడు ఆ బంధానికి ముగింపు మంచిది. జీవితంలో కొన్నిసార్లు ఒంటరిగా నడవడం కష్టంగా ఉండొచ్చు. కానీ నిజానికి ఆ ఒంటరితనం మనకు జీవితమంటే ఏంటో నేర్పిస్తుంది. ఈ రోజుల్లో నటించే వాళ్ళు నలుగురితో బాగానే ఉన్నారు. యథార్థం మాట్లాడేవారే ఒంటరిగా ఉంటున్నారు. అందుకే అన్నారు కదా, యథార్థవాది లోక విరోధి అని. సమయం వచ్చినప్పుడు మనసులో మాట చెప్పకపోతే అవి చెప్పాలనుకున్నప్పుడు సమయం ఉండదు. కొన్నిసార్లు మనమే ఉండము. కన్నీళ్లు ఎందుకు ఉప్పగా ఉంటాయో తెలుసా? సముద్రమంత బాధ గుండెల్లో ఉంటుంది కాబట్టి. మిత్రమా, మనమంటే ఇష్టం లేని వాళ్లను చచ్చేలా ప్రేమించడం కన్నా మన కోసం చచ్చేంత ప్రేమున్న వారిని చచ్చేంత వరకు ప్రేమించడం మంచిది. జీవితంలో ఏదైనా సాధించాలి అంటే ఖచ్చితంగా ఏదో ఒక మార్గం ఉంటుంది. ఏ లక్ష్యము లేకపోతే ఏదో ఒక కారణం మాత్రమే దొరుకుతుంది. పుస్తకం గొప్పతనం అందులో ఉన్న విషయం మీద ఆధారపడదు, అది అందించే ప్రేరణపై ఆధారపడి ఉంటుంది. మనకున్న దానిపై నిర్లక్ష్యం, లేని దానిపై వ్యామోహమే మనం పూర్తి సుఖ సంతోషాలు అనుభవించలేకపోవడానికి కారణం. జీవితమంటేనే పోరాటం. అలాంటప్పుడు స్వార్థం కోసం ఎందుకు? ధర్మం కోసమే పోరాడు. సమస్యలొస్తే రాని, సవాళ్లు ఎదురైతే అవని, ఓటమి తలుపు తడితే తట్టని, నిలుద్దాం, పోరాడుదాం, గెలుద్దాం. మనం ఫలితాల మీద దృష్టి పెడితే ఎప్పటికీ మారలేము. మార్పు మీద దృష్టి సారిస్తే ఫలితాలు అవే వస్తాయి. అబద్ధం మనలో తప్పించుకునే ధోరణి పెంచితే నిజాయితీ మనలో దేన్నైనా ఎదుర్కొనే ధోరణిని పెంచుతుంది. అజ్ఞానం ఎప్పుడూ మార్పునకు భయపడుతూ ఉంటుంది. ఎందుకు ఈ పని చేస్తున్నాను? దీనివల్ల ఫలితం ఏమిటి? ఇందులో విజయం సాధించగలనా? ఈ మూడు ప్రశ్నలు వేసుకోకుండా ఏ పని మొదలు పెట్టకూడదు. నీకో లక్ష్యం ఉండటమే కాదు, దాన్ని ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా సాధించుకునే వ్యూహ నైపుణ్యం కూడా ఉండాలి. ఆశ దుఃఖానికి కారణం.
దాని నుంచి మనం దూరమైతే దుఃఖం మన దరిచేరదు. నిరంతరం నేర్చుకునే ఉపాధ్యాయుడు మాత్రమే మంచి విద్యార్థులను తయారు చేయగలడు. వజ్ర సంకల్పం కలిగిన వ్యక్తి ప్రపంచాన్నే తన అభీష్టానికి అనుగుణంగా మలచుకుంటాడు. ఎవరినైనా మెచ్చుకోవాలి అంటే ఆ పని అందరి ముందు చెయ్యి. మందలించాలి అనుకుంటే అక్కడ ఎవరూ లేకుండా చూసుకో. రాజకీయ నాయకుడు రాబోయే ఎన్నికల గురించి ఆలోచిస్తే రాజనీతిజ్ఞుడు రాబోయే తరాల గురించి ఆలోచిస్తాడు. ఎదుటివారు తప్పు చేశారని తెలిసినా నిద్రపోయే ముందు వారిని క్షమించేయండి. ఎందుకంటే రేపు మనం ఉంటామో లేదో తెలియదు. పోయేటప్పుడు పగలు ప్రతీకారాలు వెంట మోసుకెళ్లం. మన జ్ఞాపకాలను మాత్రమే మిగిల్చిపోతాం. జీవితం ఓ యుద్ధభూమి. పోరాడితే గెలిచేందుకు అవకాశం ఉంటుంది. ఊరక నిలుచుంటే మాత్రం ఓటమి తప్పదు. మిత్రమా, ఏళ్ల తరబడి నీళ్లలోనే ఉన్నా రాయి మెత్తబడదు. ఎన్ని కష్టాలు చుట్టుముట్టినా ధీరులు ఆత్మవిశ్వాసం కోల్పోరు. దేవుడి మీద భయంతోనే ఇప్పటికీ కొందరు అబద్ధాలు చెప్పడానికి ఒకటికి రెండుసార్లు ఆలోచిస్తున్నారు. అబద్ధం చెప్తే ఏదైనా జరగరానిది జరుగుతుందని ఓ భయం. కానీ తాళం కప్పను తెరవడానికి ఉపయోగించే నకిలీ తాళంలా అబద్ధాలు చెప్పినా పర్వాలేదనుకున్న కొందరు ఆ భయాన్ని నెమ్మది నెమ్మదిగా విడిచిపెట్టి ఇవతలకు వస్తుంటారు. ఈ రోజుల్లో పిల్లల దగ్గర అబద్ధం చెప్తే నీ కళ్ళను దేవుడు పొడిచేస్తాడు అని చెప్తే నువ్వే అబద్ధం చెప్తున్నావు అని పెద్దలనే ఎగతాళి చేయడం చూడవచ్చు. నిజం అబద్ధం అంటూ విభజించలేనంతగా అబద్ధం మన జీవితంలో కలిసిపోయింది. పేలవమైన అబద్ధాలు చెప్పటం మొదలు పెడితే సులభంగా బయటపడిపోవడం తథ్యం. చరిత్ర అనే పేరుతో నమోదు చేసిన అబద్ధాలు, మతం పేరిట చెప్పిన అబద్ధాలు, కొన్ని దేశ విదేశ వాణిజ్య సంస్థలు చెప్పే అబద్ధాలు, కొందరు పాలకులు చెప్పే అబద్ధాలు ఎటువంటి వ్యతిరేకత లేకుండా అందరి ఆమోదముద్ర పొంది మన మధ్యే చక్కర్లు కొడుతూ ఉంటాయి. అబద్ధాలను తప్పించడం అసాధ్యం. కానీ ఆ అబద్ధాలను చెప్పవలసిన సందర్భాలను తప్పించడం మన గుప్పిట్లోనే ఉంది. అబద్ధాలను అబద్ధమే అని ఒప్పుకునే ధైర్యం మనకు ఉండాలి. అబద్ధాలను నిజంగా మలచగల ప్రయత్నము మన నుంచే రావాలి. లేకుంటే ఆ <laughs> ఓ ఆటలా మొదలైన ఆ అబద్ధమే జోదంలా మారి మనల్ని పీల్చి పిప్పి చేస్తుంది. అబద్ధం చెప్పడం మొదలుపెట్టిన తరువాత ఇక ఆ చట్రంలో నుంచి యువతలకు రాలేక పినాసియో అనే చిన్నోడి ముక్కు అతి పొడవుగా పెరిగిపోయినట్లు ఓ చిన్న పిల్లల కథ ఉంది. అది నిజంగానే మారినట్లయితే మనలో చాలామందికి ముక్కు సహజంగా ఉండవలసిన రీతిలో ఉండదనేది అక్షర సత్యం. అయినా అబద్ధమంటూ చెప్పడం మొదలుపెట్టిన తరువాత అబద్ధాలను గుర్తుపెట్టుకుంటూ ఉండాలి. లేకుంటే అబద్ధాలే మనల్ని ఏదో క్షణంలో కింద పడేయడం తథ్యం. కానీ నిజం అలా కాదు. నిజం చెప్తే నిర్భయంగా ఉండొచ్చు, ఏ గొడవ ఉండదు, నిశ్చింతగా ఉండొచ్చు. మిత్రమా, అబద్ధం ఎన్నిసార్లు గెలిచినట్లనిపించినా అంతిమ విజయం మాత్రం నిజానిదే.
ఇనుమును తుప్పు చెడగొట్టినట్లే బద్ధకం మనిషిని చెడగొడుతుంది. మన ప్రవర్తనే మిత్రుల్ని శత్రువుల్ని తెచ్చిపెడుతుంది. మీ అనుమతి లేకుండా మిమ్మల్ని ఎవరూ కించపరచలేరు అంటారు ఫ్రాంక్లిన్. శాంతంతో కోపాన్ని, వినయంతో గర్వాన్ని జయించాలి అంటారు రవీంద్రనాథ్ ఠాగూర్. ఓర్పు చేదుగానే ఉంటుంది గాని దాని ఫలితం మాత్రం ఎంతో మధురంగా ఉంటుంది. జీవితంలో వైఫల్యాలు భాగమే అని భావించగలిగినప్పుడే వాటి నుంచి గుణపాఠాలు నేర్చుకోగలుగుతాం అంటారు అబ్దుల్ కలాం. లేని వాటిని గుర్తు చేసుకుని బాధపడటం కంటే ఉన్న వాటిని గుర్తు చేసుకుని ఆనందంగా ఉండగలగడమే తెలివైన వారి లక్షణం అంటారు రామకృష్ణ పరమహంస. ఆటంకాలు ఎదురయ్యే కొద్దీ మనం మరింత దృఢంగా ఆ పనిని పూర్తి చేయాలనే పట్టుదలను పొందాలి అంటారు బ్రూస్లీ. విజయం సాధించలేమని ముందుగానే ఒక నిర్ణయానికి వచ్చేసేవారు ఎన్నడూ ఆ పనిని పూర్తి చేయలేరు. దేన్ని కొత్తగా ప్రయత్నించని వారే ఏ పొరపాట్లు చెయ్యరు. ఏ పనినైనా విశ్లేషించే వ్యక్తి పైకి ఎదుగుతాడు, విమర్శించే వ్యక్తి కిందికి వెళతాడు. మనం మానసికంగా ఎంత ప్రశాంతంగా ఉంటే మనం చేసే పని అంత ఉత్తమంగా అవుతుంది. ఆగ్రహం కలిగినప్పుడు నిగ్రహం చూపినవాడే నిజమైన బలశాలి. గెలుపు అందరికీ దొరకదుగాని గెలిచే శక్తి మాత్రం అందరిలోనూ ఉంటుంది. జీవితంలో సత్ప్రవర్తన, క్రమశిక్షణ, నిజాయితీలకు ప్రాధాన్యం ఇచ్చేవారంతా గొప్ప వ్యక్తులే. మనిషికి తృప్తి తనకున్న సంపద విషయంలో ఉండొచ్చుగాని విజ్ఞానం విషయంలో ఉండకూడదు అంటారు సర్వేపల్లి రాధాకృష్ణన్. బాధ్యతగా జీవించినప్పుడే మనం, మన చుట్టూ ఉన్నవారు కూడా ఆనందంగా ఉంటాం. మిత్రమా, ఆఖరుగా ఒక్క మాట. ఎక్కువ తక్కువలు, కులమత భేదాలు ఉండటం మానవ జాతికి అవమానకరం. ఇది రాసిపెట్టుకో.
Hi, this is Rana. మీరు వింటున్నది voice of Telugu. Positive విషయాల్ని వినండి, తోటి వారితో పంచుకోండి. Don't let negativity in your life at all.